ఇమాం మౌజన్లకు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత కమిటీలదేనని AP Waqf board chairman Abdul Aziz స్పష్టం చేశారు. 12 నెలలకు సంబంధించి వారికి రావాల్సిన గౌరవ వేతనాలు విడుదలైన సందర్భంగా నెల్లూరులోని ఇమాం మౌజాన్లు హర్నాథపురంలోని నివాసంలో ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ ఇమాం మౌజాన్లకు రావాల్సిన గౌరవ వేతనాలు ఆలస్యమై ఇబ్బంది పడిన మాట వాస్తవమేనని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అందరూ అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని మసీదుల ప్రెసిడెంట్లు, ముతువలీలు ఇమాం మౌజాన్లకు జీతాలు ఇవ్వాల్సిందేనని, జీతానికి గౌరవ వేతనానికి ముడిపెట్టవద్దని సూచించారు. గౌరవ వేతనాలు జీతాలని చెప్పి సరిపెట్టడం సరికాదని, వారిని ఇబ్బంది పెడితే సహించేదే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జాఫర్ షరీఫ్, ఇంతియాజ్, సమీ హుసేని, నౌషాద్, కాలేష్, ఇమాంలు, మౌజాన్లు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉండే ఇమాంలు, మౌజన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిన్న ఆనరోరియం రిలీజ్ చేయడం జరిగింది. అందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటి, ఈ రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా చితికిపోయి ఉంది. మాకు తెలుసు, మీకు డిలే అయిన దానివల్ల మీకు చాలా ఇబ్బందులు పడుతున్నారని, పడారని. అయినా ఉండే పరిస్థితుల్లో ముస్లిం సమాజం పైన చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఒక కమిట్మెంట్తో ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక లోటుపాట్లున్నా నిన్న మైనార్టీస్ డే నాటికి అందరికీ రిలీజ్ చేయాలని చెప్పి ఒక్క సంవత్సరంకి సంబంధించి 12 నెలలకు సంబంధించిన గత ప్రభుత్వంలో ఇవ్వాల్సిన డబ్బులు కానీ కలిపి మొన్న సెప్టెంబర్ వరకు మొత్తం క్లియర్ చేయడం జరిగింది. రాష్ట్రంలో అనేక మంది మస్జిద్ ప్రెసిడెంట్స్ కావచ్చు, ముతవల్లీస్ కావచ్చు, ఈ ఇమాం మౌజన్లకి మీరు ఇవ్వాల్సిన జీతం ఇవ్వాల్సిందే. ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు ఇస్తున్నారో అది ఒక ఆనరోరియం, దానికి జీతానికి ముడిపెట్టవద్దు. ఆనరోరియంకి జీతానికి ముడిపెట్టొద్దు. ఆనరోరియం వాళ్ళకు ఒక గౌరవంగా ఇస్తుండేది. జీతం ఏదైతే ఉన్నారో మీరు యథా ప్రకారంగా మీ మసీద్ నుంచి ఇమాంకి, మౌజన్కి ఇవ్వాల్సిన బాధ్యత మీది. ఈ ఆనరోరియం ఎప్పుడైతే మస్జిదులకు వస్తున్నాయో ఒక్కసారిగా వాళ్ళకి 6 నెలలకు సంవత్సరానికి ఇస్తున్నప్పుడు ఆ డబ్బులను చూసి మీకు ఓహ్ ₹1,00,000 వచ్చేస్తుంది వాళ్ళకి, ఈ డబ్బులు వాళ్ళకి ఇయ్యాలా అని ఆలోచన చేయడం దుర్మార్గం, దుర్మార్గం. దయచేసి డైరెక్ట్గా కానీ ఇమాం మౌజన్కి ఇచ్చేదానికి కానీ మేము ఆలోచిస్తున్నాం. డైరెక్ట్గా ఇమాం మౌజన్ల అకౌంట్లకి ఇవ్వడానికి కానీ ఆలోచిస్తున్నాం. ఈ మధ్యలో ఎక్కడైనా ముతవల్లి కావచ్చు, ఆ మస్జిద్ కమిటీ కావచ్చు, ప్రెసిడెంట్ కావచ్చు, వీళ్ళకి వచ్చిన ఆనరోరియంని వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే చట్టపరంగా చర్యలు కానీ తీసుకుంటాం. చాలా తీవ్రంగా ఉంటుంది ఇది. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.